స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే తొలిసారిగా లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. సభాపతి పదవి కోసం ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఇండీ కూటమి తరపున కేరళ కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ బరిలో నిలిచారు. ఈ ఇద్దరు నేతలు స్పీకర్ పదవి కోసం మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. అసలు లోక్సభ స్పీకర్ పదవికి కూడా ఎన్నికలు పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? వాస్తవానికి లోక్సభలో స్పీకర్ పదవిని అధికార పక్షం, డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షం తీసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. గత హయాంలో డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభలు నడిచాయి. అయితే ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో దిగువ సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి మాత్రం డిప్యూటీ స్పీకర్ పదవి కోసం పట్టుబట్టాయి. తమకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వాల్సిందేనని, లేకపోతే సభాపతి స్థానం కోసం తమ అభ్యర్థిని నిలబెడతామని చెప్పాయి. ఈ క్రమంలో బీజేపీ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను రంగంలోకి దించింది. ఆయన మంగళవారం ఉదయం నుంచి ఇండీ కూటమి నేతలు మల్లికార్జున ఖర్గే, ఎంకే స్టాలిన్ ఇతర నేతలతోనూ వరుస చర్చలు జరిపారు. సీఎం పదవికి ఏకగ్రీవంగా ఎన్నికయ్యే సంప్రదాయాన్ని కొనసాగిద్దామని, అందుకు సహకరించాలని కోరారు. అయితే డిప్యూటీ స్పీకర్ పదవిని తమకు ఇవ్వాలని ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. ఇందుకు ఎన్డీఏ ప్రభుత్వం అంగీకరించలేదు. ఈ క్రమంలో ప్రతిపక్షాలు సైతం లోక్సభ స్పీకర్ పదవి కోసం బరిలో నిలిచాయి. మంగళవారం స్పీకర్ పదవి కోసం నామినేషన్ ముగుస్తుండగా ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఇండీ కూటమి తరపున కేరళ ఎంపీ కె సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. దీంతో స్పీకర్ ఎన్నిక అనివార్యమైంది. ఈ నెల 26వ తేదీన బుధవారం నాడు ఈ ఎన్నికను నిర్వహించనున్నారు.